ఇప్పుడు మన సత్తా తెలుస్తుంది. గతంలో మనం పుట్టపర్తికి పోయేవాళ్ళం, ఇప్పుడు పుట్టపర్తికి పోవాల్సిన అవసరం లే. ఈ ఊర్లోనే 7 నియోజకవర్గాల లెక్కల మన నియోజకవర్గం టాప్ లో ఉండే విధంగా వేలాదిగా కార్యకర్తల్ని సమీకరించి, వేలాదిగా రైతు సోదరులను, ఉద్యోగస్తుల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని ప్రతి ఒక్కరిని పోగు చేసి భారీగా మనం ఇక్కడ చేరుకొని నిరసన కార్యక్రమం చేపట్టేటందుకోసం ఈరోజు ఒక లోగోని, ఒక పోస్టర్ ని ఆవిష్కరించే దానికోసం మన కోసం ఇంత దూరం మన జిల్లా అధ్యక్షులు వారు, అలానే మన పరిశీలన రమేష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. సోదరులారా, బాగా గుర్తుపెట్టుకోండి, రేపు పల్లెలకు పోయినప్పుడు మన ప్రజలకు తెలియజేయాల్సినప్పుడు ఎందుకు ఉద్యమిస్తున్నారు, ఎందుకు రేపు కదిరిలో మనందరం కదం దొక్కాల్సిన పరిస్థితి వచ్చిందని అడిగినప్పుడు ఇది మనకి చెప్పిన మాటలు. సూపర్ 6 లో భాగంగా మనకి అన్ని చెప్పినారు కదా ఈ ప్రభుత్వము. ఈ సూపర్ 6 లో భాగంగా మనకి ఏవైతే అందినాయో, ఏవైతే అందలేదో మీకు తెలిసి నాకు తెలిసి కూడా కేవలం పెన్షన్ ఒక్కటే సక్రమంగా అందింది తప్ప ఇంతవరకు ఏది అందింది లేదు. ఆ పెన్షన్లలో కూడా సంవత్సరం పాటు గడిచిపోయిన తర్వాత కొన్ని లక్షల మంది, కొన్ని మన నియోజకవర్గం అయితే కొన్ని వేల మంది ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళు చనిపోయినారు కూడా. కొన్ని వేల మంది మళ్ళా పెన్షన్ కి అర్హులు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కూడా. ఈ పెన్షన్ కి అర్హులైన వారు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకుంటే ఈ పొద్దుటి కూడా పోర్టల్ ఓపెన్ కాక ఈ రోజు కూడా ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఈ మధ్యకాలంలో ఎంతో మంది వితంతులు, ఎంతో మంది వితంతులైన వాళ్ళు, వృద్ధులు, వాళ్ళకి ఏజ్ లిమిట్ దాటిపోయి ఏజ్ లోకి వచ్చి వాళ్ళ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇది కాకుండా కొంతమందికి వెసులుబాటు ఇచ్చి మీరు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పిన మాట ఇచ్చినది మర్చిపోయిట్టున్నారు. అది ఈ పొద్దుటి కూడా ఎక్కడా మీరు అవలంబించినట్టు లేదు. బీసీలకి 50 ఏళ్ళకి ఇస్తామని చెప్పినది కూడా ఎక్కడా అవలంబించలేదు. ఒక్క పెన్షన్ల విషయంలో కూడా సక్రమంగా ఇస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి మీ పెన్షన్లలో కూడా కొత్త పెన్షన్ ఒక్క పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు మీరు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఉచిత బస్సులు అంటావా, లేకపోతే ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి నెల నెల 15 అంటే సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పినా మీరు ఏ ఒక్క హామీని లాస్ట్ విద్యార్థుల తల్లిదండ్రులు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మాకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి దీవెన వస్తుంది. ఈ తల్లి దీవెనతో ఒక స్కూల్లో చదివించుకున్నా కూడా ఇంకొన్ని ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవచ్చు, మంచి విద్యను అందించచ్చనే ఉద్దేశంతో నిన్ను నమ్మి పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తే ఈ పొద్దు ఎక్కడే కానీ అమ్మఒడి ఇవ్వకుండా వాళ్ళందరినీ కూలికి నాలికి నువ్వు ఎక్కడికంటే ఎక్కడికి తరిమే పరిస్థితి తీసుకొచ్చిన ఈ రోజున ప్రజలు మీరు ఒక్క మాట పల్లెల్లోకి వెళ్ళి మీ పోలీసు వ్యవస్థను వెనకాల పెట్టుకోకుండా, మీ రెవెన్యూ వ్యవస్థను వెనకాల పెట్టుకోకుండా నాయకులు మీరు పల్లెల్లోకి వెళ్ళి ప్రజల దగ్గరికి పోయి మనసు విప్పి మీరు ఎప్పుడైతే మీ పార్టీ కార్యకర్తలతోనే మీరు మాట్లాడండి, అప్పుడు అర్థమవుతుంది మీ కార్యకర్తలు ఏం చెప్తారో. మీడియా వాళ్ళని పక్కన పెట్టండి, కెమెరాలు ఆఫ్ చేయండి, మీ కార్యకర్తలతో మీరే కూర్చొని తెలుగుదేశం నాయకులారా కూర్చొని మన బాధలేందని అడగండి. మీరు చెప్పిన మాటలేంది, ఏమి తీర్చలేకపోయినారు, ప్రజలు ఏమని అనుకుంటున్నారు పల్లెల్లోని ఒక మాట గ్రహిస్తే మీరు వాళ్ళు చెప్పిన మాటలు కానీ మీరు వింటే నెలల పాటు మీకు నిద్ర రాని రాత్రులు ఉంటాయి, మీకు గుర్తుపెట్టుకోండి. కారణం ఏంటంటే చెప్పరాని అబద్ధాలు చెప్పి, ఎన్నెన్నో చెప్పి, ప్రజలకి ఏ ఒక్కటి తీర్చకోకుండా మోసం చేసి సంవత్సరం గడిచిపోయినా కూడా ఈ రోజుకి నువ్వు తల్లికి దీవెన ఇవ్వాలనుకున్నా కూడా, ఒకవేళ నువ్వు టెన్షన్ గా 3 ఇచ్చినా కూడా కేవలం 3 విడతలు ఇవ్వగలుగుతావు గానీ 5 విడతలు ఇచ్చే పరిస్థితి ఎక్కడా లేదు కూడా. ఉచిత బస్ అంటావా, కనుచూపు మేరలో ఎక్కడా కనపడలేదు కూడా, కనపడదు కూడా అది. ఎందుకంటే నీకు ఇచ్చే ఆలోచన లేదు. ఎప్పటికప్పుడు రేపు ఆగస్టుకి ఇస్తా అంటావు, లేకపోతే జనవరికి ఇస్తా అంటావు, పోస్ట్ పోన్ చేస్తానే ఉంటావు. ఎందుకబ్బా ఇయటానికి రాత్రి రాత్రి బస్సులు అనౌన్స్ చేస్తే రేపు ఉండి ఫ్రీ బస్సులు అని చెప్తే పోయేదానికి నీకు ఇవ్వాలనే ఆలోచన లేదు కాబట్టే ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటా, రేపు మీటింగ్ జరిగేదే రేపు మీటింగ్ లో చెప్తారు. పాపం ఆలోచనతో అందరూ ఇంకా మానాడికి అందరూ వచ్చినారు, మానాడులో చెప్తారేమో అనుకున్నారు. ఆడిపోయిన తర్వాత నువ్వు మళ్ళా దాన్ని ఆగస్టుకి పోస్ట్ పోన్ చేసినావు. ఎప్పుడు ఇస్తావో ఎవరికి అర్థం కాని పరిస్థితి. దీంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి సోదరులరా, వాళ్ళు చెప్పిన మాటలు ఎక్కడ ప్రజలు మళ్ళీ పదే పదే గుర్తు చేసుకుంటా ఉంటారో ఆ గుర్తు చేసుకోకుండా ఉండేటందుకోసం వీళ్ళు కుయుక్తులు పన్ని డైవర్షన్ పాలిటిక్స్ పెట్టి ఎక్కడికక్కడ నాయకుల్ని పట్టుకొని అరెస్ట్ చేస్తూ, దొంగ కేసులు పెడుతూ, నిర్బంధంగా నిర్బంధిస్తూ, స్టేషన్లో నిర్బంధిస్తూ ఉక్కు పాదంతో ప్రజల్ని తొక్కే కార్యక్రమం. మీరు మీ అబద్ధాలని, మీరు చెప్పిన మోసాన్ని ప్రజలు మాట్లాడుకోకుండా ఉండటానికి మీరు ప్రజల మీద ఇంతటి చర్యలు తీసుకుంటే, ఇంత అభాండాలు వేసి ఇంత చేస్తే, నాకు ఎగ్జాంపుల్ ఇక్కడనే ఉన్నాడు, ఇక్కడ మలకా అమర్నాథ్ రెడ్డి ఉంటాడు, ఎక్కడో చేతుమ ఎక్కడోను మలకా అమర్నాథ్ రెడ్డి ఎస్ ఇక్కడనే ఉన్నాడు. 11 కేసులు అతని మీద, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 11 కేసులు యావత్ రాష్ట్రం నలుమూలల నుండి, అవనిగడ్డ నుండి కూడా 111 పెట్టారంటే ఏదో కొత్త కేసు పెట్టి అతన్ని ఈ ఊరు ఆ ఊరు అని తిప్పుకోకుండా అన్ని స్టేషన్లు తిప్పి శంకరగిరి మాన్యాలు చూపించి అతన్ని నాకు తెలిసి ఐటెల్లో 30,000 రూపాయల జీతానికి పనిచేస్తాను సోదరులారా. మళ్ళీ ఆ తర్వాత స్విగ్గీలో కూడా పార్ట్ టైం చేసుకుంటా అన్నాడు. అలాంటి వ్యక్తిని ఈ పొద్దు 6 నెలలుగా ఏ ఉద్యోగము సద్యోగము లేకుండా కేసులని ఊరూరు తిరుక్కుంటా ఉంటే ఎలా బాయిలో ఒక అమాయకుడు ఒక రైతు కుటుంబంలో సంబంధించిన వ్యక్తి రైతు వ్యాసంగం బాగలేక బతకలేక బెంగళూరుకు పోయి బతుకుంటుంటే అక్కడి నుండి పట్టకొచ్చి కేసులు పెట్టి బుద్ధు ఏ దానికి తరం కాకుండా చేసి పెడితే, ముందే మా రైతు సోదరులు కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి మా పల్లె సోదరులు ఇప్పటికే ఈ రైతుల పిల్లలంటే బిడ్డలు ఇచ్చే వాళ్ళు కూడా లేరు. ఇలాంటి తరుణంలో మీరు డజన్లు డజన్లు కేసులు పెట్టిస్తే ఈ పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో ఒక మాట ఆలోచించండి. పెద్దవారు మీరు పెట్టే కుట్రల్లో సామాన్యులు, సామాన్య కార్యకర్తలు ఇలాంటి బలిపశువులు అయిపోతే, ఇలాంటి ఇంత దయనీయమైన, ఇంత దౌర్జన్యకరమైన చర్యలు మీరు తీసుకుంటున్నారంటే దేవుడు ఎందుకు మిమ్మల్ని పదే పదే చీఫ్ మినిస్టర్ పోస్ట్ లో కూర్చోబెట్టాలని ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కావటంలే. ఎందుకంటే ఇంత కఠోరమైన మనసు, ఇన్ని అబద్ధాలు, ఇన్ని హామీలు చెప్పి మోసం చేస్తానే వ్యక్తికి ఒక మారు కాదు, రెండు మారు కాదు, మూడు మారు కాదు, 4 మార్లు అవకాశం ఇచ్చాడు ఆ దేవుడు. ఆయన దగ్గర కూడా ఏం నీతి ఉందో నాకు కూడా అర్థం కావటంలే. సోదరులారా బాగా గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ వెలుగెత్తి చాటే దానికోసం ఇక్కడ మనం కదిరిలో రేపు కదం తొక్కబోతున్నాం. కదిరి నలుమూలల నుండి ప్రజల్ని తీసుకొచ్చి కదిరి రోడ్ల మీద ఈ నిరసన కార్యక్రమం ద్వారా బాగా గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులే కాదు, మనకు తెలియకుండా మన సందుల్లో మాస్క్ వేసుకుని వచ్చి తెలుగుదేశం వాడు కూడా ఒక సైడ్ జై జగన్ అంటే వాళ్ళ నాయకుడు చేయని మోసం లేదు. గమనించినారు, వాళ్ళు గుర్తించినారు, తెలుసో తెలియక మేము తప్పు చేసినాం, మా తప్పు మేము తెలుసుకున్నామని చెప్పి చీకట్లో వాళ్ళు ముక్కు చెంపలేసుకుంటూ ఉన్నారు. సోదరులారా, ఈ పొద్దు బహిరంగం కూడా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. పదే పదే నాకు పల్లెల నుండి ఫోన్ వస్తున్నాయి, అన్నా మీకు వెండి పల్లెంలో బంగారు పల్లెంలో పెట్టిస్తాం రాజ్యాధికారం రేపొద్దున, మా పార్టీ ఎత్తిపోయింది, మీరు అలర్ట్ గా ఉండండి అని చెప్పి సంకేతాలు పంపిస్తున్నారు. ఫస్ట్ తెలుగుదేశం కార్యకర్త మీ దగ్గర పంపిస్తున్నాడు. సోదరులు, ఊరన్న తర్వాత అందరూ పరిచయాలు ఉంటారు మనకు. తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతుంటారు, వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళల్లో తెలుగుదేశం వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు చెప్పిన గాథలు, పల్లెల్లోకి తలెత్తుకొని పోలేకున్నామన్నా, బహిరంగంగా అడిగితే రేపు తొక్కుతారేమని భయపడి పెద్ద నాయకులను అడగరు, కానీ మమ్మల్ని పక్కకు పిలిచి సిగ్గు లేక వాళ్ళు వస్తే వచ్చారు, వాళ్ళ వెనక నువ్వెట్టొచ్చినావు అని మమ్మల్ని అడుగుతున్నారన్నా, మాకు చాలా అవమానంగా ఉంది. గత్యంతరం లేక నాయకుల దగ్గర అటెండెన్స్ చేయించుకోవాలి కాబట్టి మేము ఇంత దూరం వస్తున్నాం తప్ప లేకపోతే వచ్చే పరిస్థితి కూడా మాకు పల్లెల్లో లేదని చెప్తున్నారు కూడా. నేను వస్తూ వస్తూ గమనించాను, నేను మా ఇంటి దగ్గర దూరం వస్తే బ్రాందీ షాప్ ఉంది. బ్రాందీ షాప్ కి పక్కన ఓ పర్మిట్ రూమ్ అని పెట్టి పెద్దది పెట్టి, ఇంకా టైం కాలే బ్రాందీ షాప్ ఓపెన్ చేసే టైం, ఆల్రెడీ డజన్ల మంది ప్రజలు దాంట్లో కూర్చొని మందు తాగే కార్యక్రమం. ఎక్కడ పారదర్శకత ఉంది నాకు అర్థం కాలే. ప్రతి బాటిల్ మీద కదిరిలో సిండికేట్ ఫామ్ చేసి బాటిల్ మీద 20 రూపాయలు బాటిల్ మీద రాబడుతున్నారా రారా చెప్పండి సోదరులారా, రాబడుతున్నారా? మరి ఎక్కడ? మరి ఆయనేమో చంద్రబాబు నాయుడు ఒక్క రూపాయి కూడా ఇయ్యొద్దు బాటిల్ మీద అంటాడు. ఇక్కడ మాత్రం మీరు లోకల్ నాయకులు సిండికేట్ ఫామ్ చేసి ప్రతి బాటిల్ మీద 20 రూపాయలు దోచుకొని అన్ని బ్రాందీ షాపులు సిండికేట్ ఫామ్ చేసి పట్టీలన్నీ సాయంత్రం ఇంటికాడికి రావాలా, నెలాపోతే అకౌంట్ చూడాలా, మీ లెక్క మీకు అందరికీ పంచుతా అంటే ఇది ఏందబ్బా మీరు ప్రైవేట్ వ్యాపారాలు, మీ దౌర్జన్యాలు, మీది మేము చూస్తా అంటే, అయ్యా రాజ్యాధికారం ఏర్పడి తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అయి కేవలం ఒక సంవత్సరం మాత్రమే అయింది. విమర్శించేదానికి ఇది టైం కాదు, తిరగబడేదానికి ఇది టైం కాదు ఉద్దేశంతో ఓపిక పడుతున్నాం. ఏదో ఒక రోజున నా సోదరులందరినీ, బ్రాందీ షాప్ తాగే సోదరులందరినీ ఇంటేసుకొని ఒక రోజు బ్రాందీ షాప్ దగ్గర ధర్నా కూర్చుంటాం కదిరిలో. ఇలానే మీరు ఇలానే పెడితే ఎస్ ప్రజలకు అందాల్సిన ఏ పొద్దున చూసారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో బాటల మీద ఒక్క రూపాయి ఎక్కువ తీసుకునే పాపాన్ని ఎప్పుడైనా చూసారా మీరు? ఏ రోజు లేదు. అంత పారదర్శకంగా ఉండే మేము ఈ రోజు మీరు వచ్చిన తర్వాత బ్రాంచ్ షాప్ పక్కనే అటాచ్డ్ పర్మిట్ రూములు పెట్టి దౌర్జన్యంగా ఏకదాటిగా డాబాలు నడుపుతూ జరుపుకుంటూ మళ్ళీ బాటల మీద 20 రూపాయలు ఎక్స్ట్రా రాబడుతూ ఎవరికి పోతుంది సొమ్ము? తెలియంది కాదు. సిండికేట్ ఫామ్ చేసి అంతా మనం దోచుకోవటమే, ఎవరికి ఉండదు ఇక్కడ.
దోచుకునేదే మా రాజ్యం, వేరేది లేదు మా వాళ్ళకి. ఇంకా నాయకులకి, రాజకీయ నాయకులకి సిండికేట్ ఫామ్ చేసుకోవడం, దోచుకోవడం తప్ప వేరే చేతకాదు వీళ్లకు. కదిరిని ఒక కల్పవృక్షం లాగా చూసుకుని దోచుకునే కార్యక్రమం, ఎక్కడ పడితే అక్కడ దోచుకోవడం, ఎవరైనా తిరగబడతా అంటే వారి మీద కేసులు పెట్టడం. పెట్టయా, ఎన్ని కేసులు పెడతావో పెట్టు, సిద్ధంగా ఉన్నాం జైలు పోయడానికి. జైలు మాకు కొత్త కాదు, జైలు ఆల్రెడీ చూసి వచ్చినట్టే. మేము అనుభవించేదానికే కష్టాలు నష్టాలు ప్రజలతో పడి కార్యకర్తలతో పడి అనుభవించేదానికోసమే రాజకీయాల్లోకి వచ్చాం తప్ప కష్ట సుఖాలతో బతకాలని రాలే ఇక్కడికి. కష్టాలు పంచుకునేందుకే ప్రజా జీవితంలోకి వచ్చినాం. మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ రకమైన కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఈ నుండి ఇంకా 4 ఏళ్ల పాటు ఎన్నికలు ఉన్నాయి. ప్రతిరోజు మీరు చేసిన తప్పుని ఏలెత్తి చూపిస్తూనే ఉంటాం. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. మీకు ఇచ్చిన గుర్తుపెట్టుకోండి సోదరులారా, చెప్పిన ప్రతి మాట గుర్తుపెట్టుకోండి. మన ప్రతాపం రేపు పొద్దున్న 4వ తేదీన జరగబోయే ధర్నాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కదిరి నియోజకవర్గ నలుమూలల నుండి ఇక్కడ కదిరికి చేరుకోవాలని చెప్పి, ఆ రోజు వీలైతే నాయకుల్ని, మన పరిశీలకుల వారిని మన జిల్లాకు ప్రత్యేకంగా మన నియోజకవర్గాన్ని కదిరికి ప్రత్యేకంగా మీరు రండన్నా, మీ ఆధ్వర్యంలో మీ దగ్గర చేసుకుంటామని చెప్పి ఆయన కూడా రిక్వెస్ట్ చేసుకుంటాం. ఇంకా కొంతమంది గెస్టులను పిలుచుకునేదానికి అవకాశం ఉంటే పిలుచుకుందామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.